ఈమె ఎవరో గుర్తుపట్టారా? ఈమె చిరంజీవి మేనకోడలు. పేరు Shriya Sharma. అదేంటి చిరంజీవి మేనకోడలు పేరు శర్మ శాస్త్రి అని రావడం ఏంటి అన్న క్వశ్చన్ మార్క్ ఫేసులు పెట్టేశారా? అలాగే ఆగండి. ఈమె చిరంజీవి మేనకోడలైన మాట వాస్తవమే, కానీ అది రియల్ లైఫ్లో కాదు, రియల్ లైఫ్లో. రెండు వేల ఐదులో వచ్చిన జై చిరంజీవ అనే సినిమాలో ఈమె చిరంజీవి మేనకోడలుగా నటించారు. ఈ చిత్రంలో ఈమె చనిపోవడం అనే పాయింట్ చుట్టంతా తిరుగుతూ ఉంటుంది ఈ సినిమా కథ. అలా హైలైట్ అయిన Shriya Sharma తర్వాత కూడా తెలుగు సినిమాల్లో బాగా రాణించింది. కానీ బాలనటిగా ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇండస్ట్రీలో రాణించే వాళ్ళు చాలామంది ఉంటారు. శ్రీదేవి, మీనా తదితరులు ఇలా ముద్దు ముద్దుగా తెర మీద ముద్దులారబోసినోళ్లే. తర్వాత పెరిగి పెద్దయ్యాక కావాల్సినంత నేమ్ అండ్ ఫేమ్ సాధించిన వాళ్ళుగా మారారు. Shriya Sharma కూడా జై చిరంజీవి కన్నా ముందు tollywood చిత్రాల్లో బాగానే రాణించారు. Shriya Sharma సొంతూరు హిమాచల్ ప్రదేశ్లోని పాలంపూర్ ప్రాంతం. పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ తొమ్మిదిన పుట్టింది. ఈమె తల్లిదండ్రులు వికాస్ శర్మ, రీతు. తండ్రి ఇంజనీర్ కాగా తల్లి డైటీషియన్. శ్రేయాకు మరో తమ్ముడు కూడా ఉన్నాడు. శ్రేయాకు నటనలోనే కాదు చదువులోనూ మంచి మార్కులే పడ్డాయి. పదో తరగతిలో తొంభై ఒక్క శాతం మార్కులతో పాస్ అయింది. ప్రస్తుతం లా డిగ్రీ చేస్తోంది. ఒక పక్క చదువు సాగిస్తూనే మరో పక్క శ్రేయ వరుస సినిమాలు చేస్తూ వచ్చింది. తమిళ, మలయాళ, తెలుగు చిత్రాలతో కలుపుకుని శ్రేయ ఇప్పటి వరకు పదహారు సినిమాలను చేసింది. వీటిలో రోబో, రచ్చ, దూకుడు, తూనీగా తూనీగా, ఎటో వెళ్ళిపోయింది మనసు వంటి చిత్రాలున్నాయి. వీటిలో ఈమె బాలనటిగా బాగానే రాణించింది. రెండు వేల పదహారులో వచ్చిన నిర్మలా కాన్వెంట్ మూవీతో హీరోయిన్గా లైమ్ లైట్లోకి వచ్చింది. ఎందుకంటే ఈ సినిమాకు నిర్మాత నాగార్జున కాగా ఈమె సరసన హీరోగా శ్రీకాంత్ కొడుకు రోషన్ నటించాడు. సినిమా ఎందుకో పెద్దగా ఆడలేదు. పేరులోనే కాన్వెంట్ ఉండడం, వీళ్ళిద్దరూ చిన్న వయసు వాళ్ళు కావడం, కథను దర్శకుడు నడిపించిన తీరు వగైరా పెద్దగా కలిసి రాక అక్కడే ఆగిపోయింది ఈ చిత్రం. ఈ చిత్రానికి నిర్మాణ బాధ్యతలు వహించిన నాగార్జునకు కూడా నష్టమే మిగిల్చింది. శ్రీకాంత్ తన కొడుకు డెబ్యూ మూవీ కాగా అదేం పెద్ద పేరు సాధించకపోవడంతో అతడు కూడా హైలైట్ కాలేదు. అలాగని Shriya Sharma హీరోయిన్గా వచ్చిన తొలి చిత్రం ఇదేం కాదు. గాయకుడు ఈమె హీరోయిన్గా చేసిన డెబ్యూ ఫిలిం. ఆ తర్వాత వచ్చిందే నిర్మలా కాన్వెంట్. ఈ రెండు చిత్రాలు పెద్దగా ఆడకున్నా శ్రేయాను తక్కువ అంచనా వేయడానికి లేదు. రెండు వేల పదకొండులో జాతీయ ఉత్తమ బాలనటిగా ఎంపికైందేమే. అంతకంటే ముందు పరివార పురస్కారాన్ని అందుకుంది. మొదటి రెండు సినిమాలు బాక్సాఫీస్ ముందు బోల్తా కట్టడంతో శ్రేయ బుద్ధిగా లా డిగ్రీ చేస్తోంది. అంతేనా, బెస్ట్ లా స్టూడెంట్ గాను అవార్డు సాధించింది. లా చదువుతోంది కదా అని ఊరుకునే బాపతు కాదేమే. తనకెంతో ఇష్టమైన సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్గా చేసే అవకాశాలు లేకపోలేదు. ఇప్పటి వరకు శ్రేయ కేవలం తెలుగు సినిమాలో మాత్రమే హీరోయిన్గా నటించింది. అవి కూడా పెద్దగా హిట్ కాలేదు. అలాగని ఆమెకొచ్చే ఇబ్బందులేమీ లేవు. తాను పుట్టింది హిమాచల్ ప్రదేశ్ అయినా తెలుగు, తమిళ్, కన్నడ చిత్రాలన్నింటిలోనూ బాలనటిగా నటించింది.
హిందీ చిత్రసీమ ఎలాగూ ఉంది, ఇక ఒక చిత్రసీమ కాకుంటే మరొకటి ఆమె ట్రై చేయాలే కానీ ఖచ్చితంగా ఏదో ఒక ఆఫర్ పట్టకుండా పోతుందా? మరి చూడాలి శ్రేయ బేబీ లాతో సరిపెట్టి సినిమాల్లోకి వస్తుందో లేక లేడీ లాయర్గా రాణించి అద్భుతమైన పేరు ప్రతిష్టలు సాధిస్తుందో చూడాలి. మామూలుగా అయితే బాలనటిగా వచ్చి హీరోయిన్గా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. శ్రేయ అలా తన పేరు నిలబెట్టుకుంటుందో లేదో తెలియాల్సి ఉంది. హీరోయిన్గా ఆరంభమైతే సరిలేదు కదా అని లైట్ తీసుకోవడానికి లేదు. ఏమో ఏ బాలనటిలో ఏ ప్రముఖ హీరోయిన్ దాగి ఉందో ఎవరికి తెలుసు?